Welcome to Jana Netram news. హైదరాబాద్ లో గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ పేరుతో భారీ మోసం. గోల్డ్ ట్రేడింగ్ ఇన్వెస్ట్మెంట్ పేరుతో హైదరాబాద్లో భారీ మోసం వెలుగు చూసింది. అధిక లాభాలు ఆశ చూపి 500 మంది వరకు ప్రహణేశ్వరి ట్రేడర్స్ ఎండీ రాజేష్ అనే వ్యక్తి మోసం చేసినట్లు తెలిసింది. దీంతో తమకు న్యాయం చేయాలని బాధితులంతా ఆదివారం సీసీఎస్ ముందు ఆందోళనకు దిగారు. పెట్టిన సొమ్ముకు ఐదునెల్లో రెట్టింపు ఇస్తానని రాజేష్ బాధికులకు నమ్మబలికాడు. తొలుత లాభాలు ఇవ్వగా ఇదంతా నిజమే అని నమ్మి మరింత మంది ఈ స్కీమ్లో చేరారు. అలా ఒక్కొక్కరి దగ్గర నుంచి రూ. 5 లక్షల నుంచి కోటి రూపాయల వరకు వసూలు చేసిన రాజేష్ ఆ తర్వాత పరారయ్యాడు. దీంతో మోసపోయామని గ్రహించిన బాధితులు న్యాయం కోసం పోలీసులను ఆశ్రయించారు.